హలో గైస్, నిన్నటి నుంచి మనము మ్, ప్రసార మాధ్యమాల్లో చూస్తున్నాము, సోషల్ మీడియాలో చూస్తున్నాము, టీవీల్లో అంతా కూడా చూస్తున్నాము, ఈవెన్ కొన్ని పేపర్స్లో కూడా, ప్రింట్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నాము. ఒక న్యూస్ అయితే చాలా అలిగేషన్తో కూడుకున్నటువంటి వార్త వచ్చింది మనకి ఇప్పుడు. అది ఏమంటే, సినీ యాక్టర్ అయినటువంటి శివాజీ గారు ఒక ఫంక్షన్లో, ఏదో ఆడియో ఫంక్షన్, వీడియో ఫంక్షన్, దానిలో ఆడియో ఫంక్షన్లో హాజరవుతూ ఒక కామెంట్స్ అయితే చేశారు. అక్కడ ఉండే యాంకర్ అనుకుంటాను, అమ్మాయిని గురించి, అమ్మాయి శారీలో బాగుంది అనే దాని గురించి ఆ అమ్మాయి కాంప్లిమెంట్స్ ఇస్తూ, ట్రెడిషనల్గా ఇలా శారీలో ఉంటే బాగుంటుంది, అంతేకాని ఇలా ఎక్స్పోజ్ చేసుకుంటూ రోడ్లపైన తిరగడం బాగుండదు మన సమాజంలో, సినిమాల్లో ఎలా నటించినా పర్లేదు అక్కడ ఉండే పాత్ర పరంగా, కానీ రియల్గా అలా ఉండడం బాగుండదు అనే ఉద్దేశంతో ఆయన కామెంట్ చేశారు. దాన్ని అది చాలా వివాదాస్పదమైంది. మహిళా సంఘాలు కావచ్చు, కొంతమంది సినిమా లేకుంటే లేకుంటే సింగర్స్ కావచ్చు, లేకుంటే టీవీ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళందరూ కూడా శివాజీ గారి మీద ట్రోల్ చేస్తూ, మాకు స్వేచ్ఛగా ఉండే హక్కు లేదా, మహిళలుగా మా ఇష్టము, మేము ఏ డ్రెస్సులైనా వేసుకుంటాం, నువ్వెవరు మాట్లాడడానికి అన్నట్లు, మీ ఇంట్లో వాళ్ళకి ఇదే చెప్తావా అది ఇది అన్నట్లు కొద్దిగా మాట్లాడారు హార్ష్గా. అంటే నా ఇప్పుడు దాని గురించి కొంత డిబేట్లు అన్నీ జరిగాయి. చాలామంది దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి, శివాజీ గారి వ్యాఖ్యల మీద సమర్థిస్తారన్నట్టు మాట్లాడుతున్నారు. నా నేను నేనైతే ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు శివాజీ గారు మాట్లాడిన విషయం ఏమిటంటే, సినిమాల్లో ఎలా నటించినా పర్లేదు, ఎలాంటి డ్రెస్సులు వేసుకున్నా పర్లేదు, కానీ రియల్ లైఫ్లో మనము అలా ఉండకూడదు, సమాజంలో మనము గౌరవంగానే ఉండాలి. ఎక్కడన్నా మనము ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ అయినా, ఏదన్నా దేనికైనా సరే మనము నీట్గానే డ్రెస్ వేసుకుని వస్తే బాగుంటుంది మహిళలు, దానివలన సమాజంలో గౌరవం పెరుగుతుంది, లేదని అని చెప్పారు. సరే, ఆ చెప్పడం వరకు అతని ఉద్దేశం మంచిదే, నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తాను. కాకపోతే అతను తర్వాత వాడినటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేది చాలా అసభ్యంగా అనిపిస్తుంది నాకు కూడా. అతను ఏమన్నాడంటే, సామాన్లు కనిపిస్తాయి అన్నట్లు మాట్లాడాడు. అది ఎంతగా అనిపిస్తుందంటే అసలు చాలా అసహ్యంగా అనిపిస్తుందండి వినేవాళ్లకు. ఎందుకంటే ఇప్పుడు మహిళల గురించి మనము సామాన్లు లాంటి వర్డ్స్ ఇవన్నీ వాడడం అనేది చాలా తప్పండి, మన సంస్కారం కాదు, మన సభ్యత కూడా కాదు. కాకపోతే ఒకటి, ఇప్పుడు సినిమాను సినిమా పరంగానే చూడాల్సి వస్తుంది మనము. సినిమాల్లో ఫస్ట్ నుంచి కూడా Exposing చేయడం అనేది చాలా సంవత్సరాల నుంచి ఉంది. కానీ Exposing లేకుండా హీరోయిను శారీస్తో చాలా ట్రెడిషనల్గా ఉండే సినిమాలు జంధ్యాల గారు తీశారు, బాపు గారు తీశారు, తర్వాత విశ్వనాథ్ గారు తీశారు, ఎస్వి కృష్ణారెడ్డి గారు తీశారు. ఇవన్నీ కూడా చాలా సూపర్ డూపర్ హిట్స్గా నిలిచిపోయాయి మామూలుగా సినిమా చరిత్రలో. మరి అప్పుడు అక్కడ నటించిన హీరోయిన్స్ అందరూ కూడా చాలా ట్రెడిషనల్గా శారీస్తో ఉన్నా లేకుంటే చుడీదార్స్ లాంటివి వేసుకున్నా కానీ చాలా అందంగా మామూలుగా ప్రేక్షకులకు ప్రేక్షకులకు ఆహ్లాదకరంగా తమ నటనతో విజృంభించి ఎన్నో అవార్డ్స్ గెలుచుకొని చాలా అందంగా కూడా కనిపించేవాళ్ళు ఆ సినిమాల్లో. తర్వాత రాను రాను కాలక్రమేణా మనం పాశ్చాత్య నాగరికతకు అలవాటు పడిన తర్వాత సినిమాల్లో కానీ టీవీల్లో కానీ ఎంతగా Exposing అనేది ఒక కామన్గా అయిపోయింది. ఈ లాస్ట్కి ఎలా అవుతుందంటే కొందరు హీరోయిన్స్ ఎవరన్నా విలేకర్స్ ఎందుకు మీరు ఇలా ఎక్స్పోజ్ చేశారు పలానా మూవీలో అంటే నాకేమీ ఇంట్రెస్ట్ లేదండి అలా ఎక్స్పోజ్ చేయాలని అనుకోవడం లేదు, కానీ అక్కడ క్యారెక్టర్ డిమాండ్ చేసినప్పుడు మాకు తప్పడం లేదు అని అంటున్నారు. తర్వాత ఇప్పుడు మామూలుగా ప్రేక్షకులు కూడా ఎలా ఉన్నారంటే థియేటర్స్కు వాళ్ళను రప్పించాలంటే హీరోయిన్స్ Exposing చేయాలనే ట్రెండ్ ఒకటి నడుస్తూ ఉందండి. అది చాలా బాధాకరము. సరే ఏదో సాంగ్లోనో దేనిలోనో కొద్దిగా అంటే అప్పట్లో కూడా శారీలో కూడా Exposing చేసి నటించిన వాళ్ళు ఉన్నారు, కానీ ఆ శారీలో Exposing అనేది అసభ్యంగా కనపడదండి. అది ఒకటి ఒక అందమైనటువంటి అనుభూతిలాగా ఉంటుంది చూసే వాళ్ళకు. అప్పట్లో మామూలుగా శారీతో మన హిందీలో హేమాని లాంటి హీరోయిన్స్ కానీ తర్వాత తెలుగులో శ్రీదేవి వీళ్ళంతా కూడా నటించారండి. దాని నుంచి ఎవరికి ఏమీ అబ్జెక్షన్ లేదు, వాళ్ళు అందంగానే కనపడేవాళ్ళు. అక్కడెక్కడ అసభ్యత అనేది మనకు కనపడేది కాదు మామూలుగా. సో రాను రాను కాలక్రమేణా మనము సమాజం ఎటువైపు పయనిస్తుందంటే ఏది మన భారతీయ సంస్కృతిని అనేది ఎవరూ ఫాలో కావడం లేదేమో అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో నాకు. ట్రెడిషనల్గా తయారవుతారు ఎప్పుడు కేవలం పెళ్ళిళ్ళు ఏదన్నా పేరెంటాలు ఉన్నప్పుడు ట్రెడిషనల్గా తయారవుతారు, మిగతా అప్పుడు మామూలుగానే ఉంటున్నారు. సరే ఇప్పుడు మనం ప్రతి చోట శారీ కట్టుకొని వెళ్ళాలంటే కుదరదండి. ఎందుకంటే కొన్ని ఉద్యోగాల్లో కానీ మన కొన్ని ప్రయాణాల్లో కానీ శారీస్ కంటే కూడా చుడీదార్లు అవి కంఫర్టబుల్గా ఉంటాయి, వేసుకోవచ్చు, తప్పేం లేదండి. మహిళలు ఫ్యాషన్గా ఉండడము తప్పని ఎవరు మాట్లాడడం లేదు. ఎందుకంటే ఫ్యాషన్గా ఉండొచ్చు, వాళ్ళకు కొన్ని ఇష్టాలు ఉంటాయి, అభిప్రాయాలు ఉంటాయి, వాటిని మనం గౌరవిస్తాము, దాన్ని ఎవరు తప్పు పట్టడం లేదు. మేము ఫ్యాషన్గా ఉండకూడదా అని ఎవరన్నా అంటే ఉండకూడదని ఎవరు చెప్పడం లేదు. కానీ ఫ్యాషన్ అనేది అసభ్యత అనేది దానిలో కనపడకూడదు అనమాట. ఎందుకంటే ఈ సమాజంలో చాలా మానవ మృగాలు ఉన్నాయి. ఆ మానవ మృగాలు చూపుల్లో మీరు పడుతున్నారంటే అది మీ సేఫ్టీ అనేది ఇబ్బంది పడుతుంది అనేది కూడా మీరు ఒక్కసారిగా ఆలోచించండి. ఇప్పుడు ఇప్పుడు ఇళ్ళల్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫాదర్స్ ఉంటారు చాలామంది, ఇప్పుడు అలా తమ్ముళ్ళు ఉంటారు, అన్నలు ఉంటారు. ఇండ్లల్లో అందరూ మంచిగానే ఉంటారు కదండి వాళ్ళు ఎదురుగా. మరి బయటకు వచ్చినప్పుడు ఫంక్షన్లకు అటెండ్ అయినప్పుడు ముఖ్యంగా ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు సినిమా ఫీల్డ్లో హీరోయిన్స్ అయితే సినిమాలో కంటే దారుణంగా ఎక్స్పోజ్ చేసుకుంటూ ఫంక్షన్లకు అటెండ్ అవుతున్నారు. ఏమిటండి, ఏం సందేశం ఇస్తున్నారు సమాజానికి మీరు? ఇలా మాట్లాడితే మీరు తప్పుగా భావిస్తారు, మేము మా ఇష్టం అని మాట్లాడతారు. రేపు ఏదన్నా సంఘటన జరిగినప్పుడు సమాజంలో బాధపడేది మనమే కదండి. మన సమాజంలో తలవంపులు లేకుంటే మహిళల మీద ఏదైనా లైంగిక దాడులు కానీ ఏదైనా జరిగినప్పుడు మనం అందరం బాధపడి ధర్నాలు చేసి వాళ్ళకి న్యాయం జరగాలి అంటాము. సరే కొన్నిసార్లు మన ప్రమేయం లేకున్నా కానీ కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ మనము వాటికి అవకాశం ఇస్తూ మనం ఎప్పటికీ సమాజంలో ఉండకూడదు. మనం వెస్ట్రన్ కల్చరు అలవాటు చేసుకోవాలంటే వెస్ట్రన్ కల్చర్లో ఉండే మంచి ఏదైనా ఉంటే దాన్ని మనము ఫాలో కండి, తప్పేం లేదు. మనము సోషల్గా మూవ్ కావడము, నాలెడ్జ్ పెంచుకోవడం కానీ, మనము మంచిగా శుభ్రత పాటించడం కావచ్చు, ఇంకా కొన్ని అలవాట్లు కావచ్చు, మంచి మేనర్స్ కావచ్చు, ఇవన్నీ అలవాటు చేసుకోండి. మన భారతీయ సమాజంలోను మన సంస్కృతిలో ఉన్నాయి. పాశ్చాత్య దేశాలు కూడా కొన్ని మంచి మంచి మేనర్స్తో కూడినటువంటి అలవాట్లు ఉన్నాయి. వాటిని మనం అలవర్చుకోవడంలో తప్పేం లేదు. కానీ ఇప్పుడు విదేశీస్తులు, విదేశీ మహిళలు మన ఇండియాలో వచ్చినప్పుడు ఇక్కడ శారీస్ కట్టుకుని వాళ్ళు ట్రెడిషనల్గా ఉండి ఆనందపడుతూ సరదాగా అలా ఉంటుంటే, మనం చూస్తే పాశ్చాత్య పోకడలకు మనము బానిసలమైపోయి మనము విపరీతమైన ఎక్స్పోజింగ్లు. ఇప్పుడు హీరోయిన్ ఒక హీరోయిన్ సినిమాలో ఎలా నటించినా పర్లేదు, అక్కడ ఏమంటే వాళ్ళు క్యారెక్టర్ డిమాండ్ చేస్తుంది, మేము నటించామంటారు. సరే ఓకే, దాన్ని వదిలేద్దాము, అది ప్రొఫెషన్ అంతవరకు దాని గురించి మనం ఎక్కువ డిస్కస్ చేసిన పని లేదు. కానీ పబ్లిక్లో వచ్చినప్పుడు ఎక్స్పోజింగ్ అనేది అవసరం ఏముందండి అసలు? కొన్ని కొందరు హీరోయిన్లను చూస్తుంటే స్టేజ్ పైన వాళ్ళు వచ్చిన ఫంక్షన్లో చూస్తే అసలు మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి విలువలు అనిపిస్తుంది. ఏమండి, కనీసము కొద్దిగన్నా మనం కొన్ని విలువలు పాటించాలి కదండి అనుకుంటాం. కానీ ఇప్పుడు మనము విదేశీయులు మనల్ని ఆదర్శంగా తీసుకుంటే మనము విదేశీయులకు పోకడలను మనం అలవర్చుకోవడంలో ఎంతవరకు న్యాయం ఉంటుందో చెప్పండి. అంతకుముందు కొందరు ప్రముఖులు కానీ, తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కొన్ని సందర్భాల్లో కానీ, అలాగే సు హీరో సుమన్ గారు కానీ, వీళ్ళంతా ఇంకా కొందరు కూడా మన ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుంది అనేది చెప్పారు మామూలుగా. అది మన మంచికి అనేది మీరు ఎందుకు గ్రహించరు? ప్రతిదాన్ని వివాదం చేస్తున్నారు. సరే, శివాజీ గారు మాట్లాడినటువంటి లాంగ్వేజ్ అయితే నేను సమర్థించడం లేదు, కానీ అతని సందేశం అయితే మంచిగా ఉందనేది నేను నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయము. సరే, మీ అభిప్రాయము తప్పనుకుంటారో ఒప్పనుకుంటారో మహిళలకే వదిలేస్తున్నామండి. అతను సామాన్లు అనే వర్డ్ వాడడాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాను. కానీ అతను ట్రెడిషనల్గా రండి అంటే అతను తప్పేమీ చెప్పడం లేదు. ట్రెడిషనల్గా అంటే శారీ అనే కాదు, చుడిదార్ వేసుకొని మీ కంఫర్టబుల్గా ఉండేట్లు మీరు వెళ్ళండి, తప్పేం లేదు. కానీ మనం ఇలా ఎక్స్పోజింగ్ చేసుకుంటూ కొన్ని వివాదాలకు దారి తీస్తూ మనము దీని నుంచి సాధించేది ఏముంది? మన సంస్కృతిని మన బజారున పడేసుకోవడం తప్ప ఏమీ లేదండి. మహిళల గౌరవం అనేది హుందాత హుందాగా ఉండడంలో ఉంటుంది. కానీ మనము ఎక్స్పోజింగ్ చేస్తూ రోడ్ల. హలో గైస్, మనం నిన్నటి నుంచి ఒక వివాదాస్పదమైనటువంటి వార్తను మనము టీవీల్లో అంతా సోషల్ మీడియాలో చూస్తున్నాము. అదేమంటే సినీ యాక్టర్ అయినటువంటి శివాజీ గారు ఒక ఫంక్షన్లో ఇంకా అక్కడ ఉండేటువంటి ఆ అమ్మాయిని ఉద్దేశించి శారీలో చాలా ట్రెడిషనల్గా ఉన్నారు, కాబట్టి శారీలోనే బాగుంటారు, శారీస్ మెయింటైన్ చేయండి, ట్రెడిషనల్గా ఉండడం బాగుంటుంది అనే ఉద్దేశంతో అన్నారు. దాని గురించి చాలా వివాదాలు బయలుదేరాయి. చాలామంది మహిళా సంఘాల వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా కూడా శివాజీ గారిని ట్రోల్ చేస్తూ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు లేడీస్ని గురించి, మాకు నచ్చినటువంటి డ్రెస్సులు మేము వేసుకోకూడదా, మాకు స్వేచ్ఛ లేదా అన్నట్టు మాట్లాడుతున్నారు. కొందరు ఏమంటున్నారు, శివాజీ చేసినటువంటి వ్యాఖ్యలు మీ అభిప్రాయం చెప్పండి, తప్ప రైటా అని అంటున్నారు. నా ఉద్దేశంలో అయితే శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు తప్ప ఒప్ప అనే ముందు ఫస్ట్ మనం ఒకటి ఆలోచించాలి. శివాజీ గారు ఏమన్నారంటే, ట్రెడిషనల్గా శారీ కట్టుకొని ఉంటే బాగుంటుంది అన్నారు. అంటే శారీ అంటే శారీ అనే అని కాదు, Exposing అనేది సినిమాల వరకు ఓకే, కానీ బయట సమాజంలో లేకుంటే బాగుంటుంది అనేది అన్నారు. అంతవరకు ఓకే. కానీ అతను చేసినటువంటి పొరపాటు ఏమంటే, సామాన్లు అనే వర్డ్ యూజ్ చేశాడంటే అది చూడ్డానికి చాలా వల్గర్గా అసభ్యంగా అనిపిస్తుంది మామూలుగా నా నా ఉద్దేశం ప్రకారం కూడా. అతని ఉద్దేశం మంచిదే, ట్రెడిషనల్గా డ్రెస్ వేసుకొని రండి, లేకుంటే ట్రెడిషనల్గా శారీస్లో రండి ఫంక్షన్లో అటెండ్ అయినప్పుడు అంటున్నారు. ఓకే, అంతవరకు నేను కూడా సమర్థిస్తాను అతన్ని. కాకపోతే